2008 వరకు బిఎస్ఎన్ఎల్ ఒక్కసారి కూడా నష్టపోలేదు. ఈ 8 సంవత్సరాలలో ఏకంగా 46,668 కోట్ల ప్రాఫిట్ను తీసుకొచ్చింది. బిఎస్ఎన్ఎల్ గవర్నమెంట్కు పాలిచ్చే ఆవుగా ఉండేది. 2004 నుండి 2005 మధ్యలో ఒకే సంవత్సరంలో ఏకంగా 10,000 కోట్ల లాభం తీసుకొచ్చింది బిఎస్ఎన్ఎల్. ఆ కాలంలో మార్కెట్ను కేవలం బిఎస్ఎన్ఎల్ సిమ్మే డామినేట్ చేస్తూ ఉండేది. 70% మార్కెట్ షేర్ను కేవలం బిఎస్ఎన్ఎల్ హోల్డ్ చేస్తూ ఉండేది. అప్పుడు ఎయిర్టెల్, డొకోమో, ఐడియా లాంటి నెట్వర్క్లు చాలా చిన్న నెట్వర్క్లుగా ఉండేవి. ఇదంతా బాగానే ఉంది. అయితే ఏదైనా గవర్నమెంట్ సెక్టర్ బాగుంది అంటే వెంటనే దురాశ మొదలవుతుంది. అప్పుడు మొదలైంది బిఎస్ఎన్ఎల్ యొక్క పతనం. దీనికి 4 కారణాలున్నాయి. ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. Number 1, scams. 2007లో టెలికాం మినిస్టర్గా ఉన్న దయానిధి మరన్ను సిబిఐ ఎంక్వైరీ చేసింది. అసలేం జరుగుతుందో అప్పుడు ఎవ్వరికి అర్థం కాలేదు. తర్వాత మీడియా ద్వారా తెలిసిందేంటంటే అతను బిఎస్ఎన్ఎల్లో పనిచేస్తున్న పెద్ద పెద్ద ఆఫీసర్స్తో మాట్లాడి ఇల్లీగల్గా తన ఇంట్లో 330 హై స్పీడ్ ఇంటర్నెట్ కనెక్షన్లను పెట్టించుకున్నాడు. అతను ఆ 330 హై స్పీడ్ ఇంటర్నెట్ కనెక్షన్స్ను తన సొంత మీడియా ఛానల్ అయిన సన్ నెట్వర్క్కు సప్లై చేస్తున్నట్టు అధికారులు బయటపెట్టారు. అంటే గవర్నమెంట్ డబ్బుతో, బిఎస్ఎన్ఎల్ డబ్బుతో ప్రైవేట్ మీడియా ఛానల్స్ను నడిపించాడు. ఈ స్కామ్ బయటికి రాగానే దయానిధి మరన్ రిజైన్ చేశాడు. తర్వాత ఏ రాజా అనే వ్యక్తి అతని ప్లేస్లో టెలికాం మినిస్టర్గా బాధ్యతలు తీసుకున్నాడు. ఆ టైంలో బిఎస్ఎన్ఎల్ వైమాక్స్ టెక్నాలజీ తీసుకొచ్చే ప్లాన్లో ఉంది. దీంతో స్పెక్ట్రమ్ ద్వారా అన్ని ప్రాంతాలలో వైర్లెస్ ఇంటర్నెట్ తీసుకురావాలని అనుకునేది. కానీ ఇందులో కూడా స్కామ్ జరిగింది. మీరు వినే ఉంటారు 1,76,000 కోట్ల 2G scam అని. అది ఇదే. ఈ స్కామ్ కారణంగా బిఎస్ఎన్ఎల్ భయంకరంగా పతనమైంది. ప్రతి సంవత్సరం లాస్ పెరుగుతూ పోయింది. దాంతో ఇంతవరకు బిఎస్ఎన్ఎల్ లాభాలోకి రాలేదు. ఈ రెండు అతిపెద్ద స్కామ్స్ తర్వాత బిఎస్ఎన్ఎల్ పై అందరి దృష్టి పడింది. ఇన్వెస్టిగేషన్ మొదలైంది. తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్లో తెలిసిందేంటంటే బిఎస్ఎన్ఎల్లో పెద్ద పెద్ద టెండర్లలో మాత్రమే కాదు, చిన్న చిన్న టెండర్లలో కూడా స్కామ్స్ జరుగుతున్నాయని. ఊరు పేరు లేని వాళ్లకు టెండర్లు వెళ్లడం, షెల్ కంపెనీస్కి టెండర్లు వెళ్లడం గమనించారు. నోకియా లాంటి పెద్ద కంపెనీలు రిజెక్ట్ అవుతున్నాయి, షెల్ కంపెనీస్ సెలెక్ట్ అవుతున్నాయి. ఇలా ఓవైపు బిఎస్ఎన్ఎల్లో ఒకదాని తర్వాత ఒక స్కామ్ బయటికి వస్తుంటే, ఇంకోవైపు అక్కడ ఎయిర్టెల్, ఐడియా, వోడాఫోన్ తమ నెట్వర్క్ ఎక్స్పాన్షన్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాయి. ఓవైపు ఇలాంటి ప్రైవేట్ నెట్వర్క్లు ఎక్స్పాన్షన్ చేసుకుంటూ వెళ్తుంటే, ఇంకోవైపు బిఎస్ఎన్ఎల్ను కాళ్ళు చేతులు కట్టేసి మూలకు పడుకోబెట్టేశారు. తర్వాత కొంతకాలానికి గవర్నమెంట్ మళ్లీ బిఎస్ఎన్ఎల్ కోసం కొత్త ప్రాజెక్టును ప్లాన్ చేసింది. 93 లక్షల జిఎస్ఎం లైన్లను కొనుగోలు చేద్దామనుకుంది. ఆ టైంలో ఈ ప్రాజెక్టు విలువ ఏకంగా 83,000 కోట్లు. ఈ ప్రాజెక్టు అనుకున్న విధంగా అమలు చేసి ఉంటే ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్టులలో ఒకటిగా నిలిచిపోయేది. కానీ దీంట్లో కూడా స్కామ్స్ బయటపడ్డాయి. ఇక గవర్నమెంట్కి బిఎస్ఎన్ఎల్ ఓ తలనొప్పిగా మారిపోయింది. దాంతో ప్రాజెక్ట్ ఆపేశారు. ఎటువంటి కొత్త ప్రాజెక్ట్ లాంచ్ చేయకూడదు అని నిర్ణయించుకున్నారు. కొత్త ఎక్విప్మెంట్ కొనడం మానేశారు. కొత్త టవర్లు వేయడం ఆపేశారు. కేవలం ఇప్పటి వరకు ఉన్నవే నడిపించాలి అని నిర్ణయం తీసుకున్నారు. ఓవైపు బిఎస్ఎన్ఎల్ మూలకు పడిపోయింది, ఇంకోవైపు ప్రైవేట్ కంపెనీలు ముందుకు దూసుకుపోతున్నాయి.
BSNL పతనం అవ్వడానికి ఇదే అతి ముఖ్యమైన కారణం. ఇక రెండవ కారణం rude staff and their aggressive behaviour. గవర్నమెంట్కి చెందిన కంపెనీ కావడంతో BSNL ఉద్యోగులు అందరూ పొగరుతో ఉండేవారు. కస్టమర్స్కు సర్వీసెస్ అందించడంలో నిర్లక్ష్యం, కస్టమర్లతో మాట్లాడేటప్పుడు కోపంతో విసుక్కుంటూ సమాధానం ఇవ్వడం చేస్తూ ఉండేవారు. ఇది మనకు ప్రతి గవర్నమెంట్ సెక్టార్లో కనిపిస్తూ ఉంటుంది. మీరు కనుక బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ పెట్టించుకోవాలనుకుంటే ప్రైవేట్ నెట్వర్క్ కంపెనీలకు కాల్ చేస్తే వాళ్ళు వెంటనే మీ లొకేషన్కి వచ్చి కనెక్షన్ ఇచ్చి వెళ్ళిపోతారు. మళ్ళీ ఏదైనా సమస్య ఎదురైతే వెంటనే దాన్ని సాల్వ్ చేస్తారు. కానీ BSNL broadband connection పెట్టించుకోవడానికి నానా కష్టాలు పడాల్సి వచ్చేది. ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి విసిగిపోయేవారు. అందుకోసమే జనాలు ఇతర నెట్వర్క్ ఆప్షన్లను వెతుక్కుని BSNLకు గుడ్ బై చెప్పేశారు. ఇక మూడో కారణం ఎంట్రీ ఆఫ్ జియో. జియో ఎప్పుడైతే టెలికాం రంగంలోకి ప్రవేశించిందో అప్పటి నుండి మన దేశంలో టెలికమ్యూనికేషన్ రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. టెలికాం రంగంలో ఒక విప్లవాన్ని తీసుకొచ్చింది జియో. జియో వచ్చిన తర్వాత తక్కువ రేట్లకు కాదు, ఉచితంగానే డేటాను ఇవ్వడం మొదలుపెట్టింది. అది కూడా 4G data. ఒక్కసారి 4Gని ఎక్స్పీరియన్స్ చేసిన యూజర్లు ఇక తిరిగి ఇతర నెట్వర్క్లోకి వెళ్లే ప్రయత్నం కూడా చేయలేదు. అప్పటి వరకు BSNL పూర్తిగా 3Gలోకే రాలేదు. అలాంటి సమయంలో జియో ఫ్రీగా 4G నెట్వర్క్ను ప్రజలకు అందించడం మూలంగా ఉన్న కొద్దిపాటి BSNL కస్టమర్లు కూడా జియోలోకి పోర్టయ్యారు. జియో దెబ్బకు కేవలం BSNL మాత్రమే కాదు, ఎయిర్సెల్, వోడాఫోన్, టాటా డొకోమో లాంటి ఎన్నో ఇతర ప్రైవేట్ నెట్వర్క్లు కూడా షట్ డౌన్ కాక తప్పలేదు. వోడాఫోన్ ఐడియా మాత్రం ఎలాగోలా నిలదొక్కుని ఎంతో కొంత మార్కెట్ షేర్ను సంపాదించగలిగింది. ఇక నాలుగవ కారణం no budget for the maintenance. BSNL నష్టాల్లో ఉండడం కారణంగా ఎటువంటి ఆదాయం జనరేట్ చేయలేకపోయింది. కనీసం BSNL ఉద్యోగులకు జీతాలు ఇవ్వడం కూడా గవర్నమెంట్కు మరో తలనొప్పిగా మారింది. జీతాలేమో గొప్పగా ఉన్నాయి, కానీ ఆదాయం మాత్రం జీరో. BSNL పతనం అవడానికి ఇది కూడా చాలా ముఖ్యమైన కారణం. BSNL పతనానికి కారణాలేంటో ఇప్పుడు తెలుసుకున్నాం. జియో, ఎయిర్టెల్ లాంటి కాంపిటీషన్ను కంట్రోల్లో పెట్టడానికి BSNL ఉండాల్సింది. ఎందుకంటే జియో రేట్స్ పెంచగానే మిగతా నెట్వర్క్స్ కూడా పెంచేశాయి. కానీ BSNL ఉంటే జనాలు తక్కువ రేట్లు ఉన్న BSNLకి మారుతారు అనే భయంతో జియో, ఎయిర్టెల్ రేట్లు పెంచడానికి భయపడేవారు. అయితే ఇక్కడ ప్రశ్న మీకు రావాలి, ఇన్ని ఎదురు దెబ్బలు తగిలినా కూడా BSNL ఎలా కొనసాగుతూ వస్తుంది అని. దీని సమాధానం, BSNL మొదట్లోనే ఇండియాలో ఉన్న ప్రతి గ్రామానికి తన నెట్వర్క్ను ఎక్స్పాండ్ చేసింది. జియో, ఎయిర్టెల్ లేని ప్రాంతాల్లో కూడా BSNL towers మనకు కనిపిస్తాయి. ఈ కారణంగానే BSNL ఇంకా బ్రతికే ఉంది. అంతేకాకుండా ప్రతి సంవత్సరం గవర్నమెంట్ BSNL కోసం బడ్జెట్ను కేటాయిస్తూనే ఉంది. కాబట్టే BSNL ఇంకా నిలిచి ఉంది. అయితే ఇప్పుడు అన్నిటికన్నా పెద్ద ప్రశ్న అదేంటంటే, BSNL తిరిగి మార్కెట్లోకి వచ్చి బౌన్స్ బ్యాక్ చేస్తుందా అని. దీనికి డైరెక్ట్ సమాధానం అవును. BSNL మార్కెట్లో మళ్లీ చరిత్రను తిరిగి రాయడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే ప్రస్తుత BJP government గత 5 నుంచి 6 సంవత్సరాలుగా దాదాపు 3 లక్షల కోట్ల కంటే ఎక్కువ BSNL revival కోసం ఖర్చు చేసింది. BSNL తిరిగి రావడానికి అన్నిటికంటే ముఖ్యమైన కారణం టాటా.
టాటా మరియు బిఎస్ఎన్ఎల్ మధ్య 15,000 కోట్ల డీల్ జరిగింది. దీని ముఖ్య ఉద్దేశ్యం తిరిగి బిఎస్ఎన్ఎల్ను మార్కెట్లోకి పెద్ద ఎత్తున లాంచ్ చేసి ఎయిర్టెల్, జియోలకు గట్టి పోటీనివ్వడం. ఇక ప్రస్తుతం ప్రజల దగ్గర నుండి వస్తున్న బిఎస్ఎన్ఎల్ డిమాండ్ చూస్తుంటే మాత్రం ఇంకొన్ని రోజుల్లోనే జియో, ఎయిర్టెల్ కనిపించకుండా పోతాయనిపిస్తుంది. ఫ్రీగా ఇస్తున్నారని అందరూ జియో, ఎయిర్టెల్ వైపు వెళ్లారు. ఇప్పుడు రేట్లు పెంచగానే బిఎస్ఎన్ఎల్ను వెతుక్కుంటూ వచ్చేశారు. జనాల్లో ఇప్పుడు ఎయిర్టెల్, జియోలపై కోపం చాలానే కనిపిస్తుంది. మరియు బిఎస్ఎన్ఎల్ తీసుకొస్తున్న రీఛార్జ్ ప్లాన్స్ కూడా చాలా తక్కువ రేట్లకే ఉండటం కారణంగా ఇండియాలో ఫ్యూచర్ బిఎస్ఎన్ఎల్దే అనిపిస్తుంది. బిఎస్ఎన్ఎల్ మార్కెట్లోకి మళ్ళీ వస్తే జియో, ఎయిర్టెల్లు తమ రేట్లను తగ్గించడం ఖాయం. ఇంకో 4-5 సంవత్సరాలు రేట్లు పెంచే ప్రసక్తే ఉండదు. కాబట్టి బిఎస్ఎన్ఎల్ మళ్ళీ రావడం గవర్నమెంట్కు మంచిది, ముఖ్యంగా జనాలకు కూడా మంచిది. సో ఇండియన్ టెలికాం మార్కెట్లోకి బిఎస్ఎన్ఎల్ రీఎంట్రీ ఇవ్వబోతుంది. కాబట్టి ఎంతమంది బిఎస్ఎన్ఎల్లోకి మారదాం అనుకుంటున్నారో కింద కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో గొప్ప గొప్ప ఇంట్రెస్టింగ్ వీడియోస్ లేదా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చూడటానికి ఇప్పుడే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా యూట్యూబ్లోనే ఫస్ట్ రిలీజ్ అవుతుంది. కాబట్టి మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా ఉండటానికి ఇప్పుడే యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కామెంట్ బాక్స్లో మీకు మా యూట్యూబ్ లింక్ కనబడుతుంది. అక్కడ క్లిక్ చేసి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి గొప్ప గొప్ప వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు.